సుబ్రహ్మణ్యుడు అంటే బ్రహ్మ కంటే అతి శక్తివంతుడు, తండ్రికే ప్రణవము, ఓంకార ప్రణవాన్ని ఉపదేశించిన వాడే kumaraswamy.
అలాగే గురువుగారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, kumaraswamy ఇద్దరు వేరు వేరా లేకపోతే ఇద్దరు ఒకటేనా? ఎందుకంటే ఈ సందేహం చాలా మందిలో కూడా ఎప్పుడూ మెదులుతూనే ఉంటూ ఉంటుంది. ఇద్దరు ఒకటే అని కొంతమంది అనుకుంటే ఇద్దరు వేరు వేరు అని ఇంకొంతమంది అంటారు. దీని గురించి వివరిస్తారా?
ఇది చాలా చక్కటి ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న. ప్రతి ఒక్కరికి హృదయ స్థానంలో గుండె గుహలలో నివసించేవాడే kumaraswamy, షణ్ముఖుడు, ఆరు ముఖములతో ఉన్నవాడు. ఆ ఆరు ముఖములతో ఉన్నవాడు కాబట్టి ఆయనను ఆర్ముఖుడు అంటుంటారు తమిళంలో. ఆయన ఆ దక్షిణ ప్రాంతంలో ఎక్కువగా ఆరాధించబడుతూ ఆరు క్షేత్రాలపైన కొలువు ఉండి అక్కడుండే వారికి కోరిన కోరికలెల్లా తీర్చే ఆ ప్రత్యక్ష దైవంగా అక్కడున్నాడు. అదేవిధంగా నేను చిన్న వయసులో ఆరు క్షేత్రాలను తిరుగుతూ సిద్ధయోగుల పరిచయాల కోసం తప్పిస్తూ ఈ 9 ఏళ్ల వయసులోనే సిద్ధయోగుల వెంట తిరగటము, ఆ పళని కొండపైకి వెళ్ళటము, అక్కడున్న పళని దండాయుధ పాణి అనే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నప్పుడు ఒక సుమారు ఒక 3 గంటల సేపు స్పృహ లేక పడిపోవటం జరిగింది. ఆ తర్వాత కౌపీన తీర్థము అంటే నవపాషాణముతో చేసిన ఒక సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము నుండి పడ్డ ఆ కౌపీనము నుండి పాలు పడుతూనే ఉంటుంది బొట్టు బొట్టుగా దారగా. దానినన్నింటినీ సేకరించిన అక్కడున్న అర్చకుడు, ఆ అర్చక స్వామి తీసుకొచ్చి నాకు తాగిపించిన తర్వాత ఆ సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్కారమైనట్టుగా ఒక తేజస్సు కలిగింది. గుండె గుహలలో అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ షట్కోణ అనాహత చక్రము అంటేనే షట్కోణ తత్వముతో ఉంటుంది. ఊర్ధ్వముఖంగా ఇలా ఒక త్రికోణం ఉంటుంది, అదే శివకోణం. అధోముఖంగా ఒక త్రికోణం ఉంటుంది, అది శక్తి కోణం. ఈ శివ శక్తి కోణములు ఏకమైతే ఒక షట్కోణముగా ఏర్పడుతుంది. అటువంటి షట్కోణమే శివ కుటుంబం మన వక్షస్థలములో. ఆ వక్షస్థలములో అనాహత చక్రము, అనాహతము అంటేనే ఎవరూ మోగించబడని గంట, నిత్యం లబ్ డబ్ లబ్ డబ్ అంటూ ఆ గంట మోగుతూనే ఉంటుంది. ఈ గంట ఆ ఆర్ముఖుడి అనుగ్రహం లేకుంటే, ఆ శివశక్తుల అనుగ్రహం ఆగిపోతే ఇక్కడ గంట ఆగిపోతుంది, ఇంటి ముందు గంట మోగుతుంది, శంఖము. కాబట్టి ఈ శివం అనేది, శక్తి అనేది లోనికి వెళుతూ వస్తూ ఉంటేనే అది ప్రాణవాయువై శక్తిగా లోపలికి వెళ్ళాలి, అమ్మవారుగా మళ్ళీ లయమై శివోహం అంటూ బయటికి రావాలి.
ఈ క్రియ జరుగుతున్నంతసేపు ఇది లోపల శివం అనే తత్వం ఉంటుంది. ఆ శివం కాస్త పక్కకు తప్పుకుంటే శవం. ఈ బాడీని పక్కకు తీసి పడేయండి అంటుంటారు. అంతవరకు ఉన్న విలువ పోతుంది. అటువంటి పవిత్రమైన దేహాన్ని మనం దేవాలయంగా భావించుకుంటూ ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ధ్యానించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అన్న kumaraswamy అన్న రెండు ఒకటే. సుబ్రహ్మణ్యుడు అంటే బ్రహ్మ కంటే అతి శక్తివంతుడు, తండ్రికే ప్రణవము ఓంకార ప్రణవాన్ని ఉపదేశించిన వాడే kumaraswamy. ఆ పరమేశ్వరుడే వినయంగా ఆ ప్రణవ మంత్రాన్ని తనయుడి నుండి తీసుకున్న క్షేత్రం. అటువంటి దివ్యక్షేత్రానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయనకు పూజలు చేసుకొని తపమాచరించి రావడము జరిగింది. ఇటువంటివన్నీ దివ్యక్షేత్రాలు 6 క్షేత్రాలు ఉన్నాయి. తిరుత్తణి, పళని, తిరుచెందూర్, తిరుపరైగుండ్రం, ఇలాగా 6 క్షేత్రాల్లో ఒక్కొక్క పద్ధతిలో ఉన్నాయి. kumaraswamy అంటే ఇంకొక అర్థం కూడా ఉంది. ఆయన నిత్య యవ్వనుడు, నవశక్తి శూలాయుధ పాణి, దండాయుధ పాణి, ఆ నవవర్ణములతో ఉన్న మయూరమును వాహనముగా చేసుకుని ఉన్నవాడు. ఆయన ఎప్పటికీ కుమారుడుగానే ఉంటాడు, నవ యవ్వనముతో ఎప్పటికీ ఉంటాడు. అదే అక్కడుండే ప్రత్యేకత. ఒకరికి కుమారుడు కలగాలన్నా కుమారి కలగాలన్నా kumaraswamy అనుగ్రహము లేకుంటే సృష్టి జరగదు. అందుకే ఆయన భార్య పేరు షష్ఠి అని ఉంది. ఇవన్నీ కొన్ని సనాతన ధర్మంలో మర్మాలు అనేకనేకమున్నాయి. అవన్నీ మెల్లమెల్లగా సాధనతో, ఆరాధనతో ఆ ధ్యానం చేసుకోగలిగితే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. మనం నాయకుడుగా సమాజంలో రాణించాలంటే ఒక విద్యలోనో, ఒక పోరాటంలోనో, ఒక దీని ఏ పనిలోనో సాధించాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసి తీరాలి. ఎందుకు నాయకుడంటే దేవసేన మొత్తమునకు సేనా నాయకుడు ఎవరయ్యా అంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే. సేనాధిపతి, దేవసేనాధిపతి అంటుంటాం. కాబట్టి kumaraswamy అన్నా, సుబ్రహ్మణ్యేశ్వరుడన్నా, ఆ గుహ అన్నా, శరవణ భవ అన్నా అంతా 6 ముఖములతో ఉన్న షట్కోణ తత్వముతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఓం సాం శరవణ భవాయ నమః సౌహ సౌహ అంటూ మనం ధ్యానిస్తే ఇంట్లో ఉన్న 6 దిక్కుల వైపు ఆ త్రికోణ చక్రాకారంతో ఉన్న ఆ శక్తి, విధ్వంసకరమైన శక్తులు లోపలికి ఇంట్లోనికి రాకుండా, మన ఒంట్లోనికి రాకుండా, మన హృదయ స్థానంలోనికి రాకుండా కాపాడగలిగేదే ఆ సుబ్రహ్మణ్య స్వామి మంత్రము. ఈ మంత్రము పఠించి చూడండి, తప్పకుండా ముఖ్యంగా రుణదోష నివారణ కలిగించేవాడే శరవణ భవ అనే మంత్రం. కాబట్టి ఓం సాం శరవణ భవాయ నమః అనుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.